ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ మే నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నిన్నటి దినం నుంచి మనం దేవుని కనుదృష్టి, దేవుని కనుదృష్టి అనేటువంటి అంశం మీద దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం. యెహోవా దృష్టి ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని ఆయన చూచుండునని సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వచనం ప్రకారంగా ఆయన కనుదృష్టి ఏ రీతిగా మంచివారిని చెడ్డవారిని, ఆయన భయభక్తులు గలవారిని ఆయన కృప కొరకు, ఆయన ఆశీర్వాదం కొరకు, ఆయన దీవెనల కొరకు ఎవరైతే కనిపెడతారో ఆ వారి ఎడల కూడా ఆయన కనుదృష్టి చూస్తున్నట్లుగా, ఆయన కనుదృష్టి ప్రతి స్థలం మీద ఉన్నట్లుగా వాక్యం ద్వారా మనం ధ్యానించాం. మొదటగా యెహోవా కనుదృష్టి మంచివారిని మరణం నుండి రక్షించునని మనం నేర్చుకున్నాం. రాజు అయిన హిజ్కియా విషయంలో దేవుడి రీతిగా అతడు దేవుని ఎడల భయభక్తులు ఉన్నప్పుడు అతన్ని మరణం నుంచి, మరణకరమైన వేదన నుంచి, రోగా నుంచి ఏ రీతిగా దేవుడు విడిపించాడో తెలుసుకున్నాం. రెండవదిగా ఆయన కనుదృష్టి భయంకరమైన కరువులో నుండి ఆయన భక్తులు రక్షించినట్లుగా చూస్తున్నాం. ఉదాహరణగా మన ఏలియా జీవితాన్ని ఆ కరువు కాలంలో దేవుడు ఏ రీతిగా ఏలియాను, ఆ విధవరాలను దేవుడు పోషించి ఆ సంరక్షించాడో, కాకోలము పంపించడం ద్వారా ఆ రొట్టెను మాంసమును ఉదయము సాయంకాలం కూడా పంపించి ఏ రీతిగా పోషించి ఆ కెరీతు వాగు ద్వారా త్రాగుతూ ఆ రీతిగా కరువు కాలంలో దేవుడు తన దాసునికి ఏ విధమైన లోటు లేకుండా ఆ భేదవర విధవరాలు తన కుమారుడు కూడా పోషించినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఈరోజు మూడవదిగా ఆయన దృష్టి చెడ్డవారిని చూచుండెను, వారికి తీర్పు తీర్చి శిక్షణ విధించినని నేర్చుకోబోతున్నాం. దేవుని వాక్యం చదువుకుందామండి. సామె ఆ కీర్తన గ్రంథం ముప్పై మూడో కీర్తన ఆ పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీద నిలుచున్నది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆయన దృష్టి మూడోదిగా చెడ్డవారిని చూచుండను, వారికి తీర్పు తీర్చు తీర్పు తీర్చి శిక్ష విధించును. అవును దేవుని బిడ్డలారా, ఆయన మంచివారిని చూస్తుంది, ఆయన దృష్టి చెడ్డవారిని కూడా చూస్తుంది. ఆ మొదటిగా మనం చూసినట్లయితే ఆకాను గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇశ్రాయేలు అనగా దేవుని ప్రజలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం. వీరు ఐగుప్తు నుండి బయలుదేరి వాగ్దాన భూమికి వస్తున్నప్పుడు యెరికో పట్టణం దగ్గర వచ్చిరి. అతడు కర్మీ కుమారుడైన ఆకాను అను ఒకడు శపించబడిన దానిలో కొంత తీసుకున్నట్లుగా యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. అవి ఏమనగా ఒక మంచి షీనారు పై వస్త్రమును, ఇన్నూరు తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగార కమ్మిని చుట్టి వాటిని ఆశించి తీసుకొని డేరా మధ్యన భూమిలో దాచిపెట్టినట్టుగా యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో చూస్తాం.
దేవుడు చూడలేదనుకొని ఆకాని కార్యం జరిగించాడు. వెంటనే ఇశ్రాయేలు యుద్ధంలో జయం పొందలేకపోయారు. కొందరు హతులైనట్లుగా చూస్తున్నాం. ఎంత భయంకరమండి. చాలాసార్లు దేవుడు నన్ను చూడలేదు, ఆయన దృష్టి నా మీద లేదు, ఆయన కనిపెట్టలే అనుకుంటున్నాం. ఈనాడు లోకంలో ఎక్కడ చూసినా సీసీ కెమెరాలండి. సీసీ కెమెరాలు ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వస్తున్నాం, ఏం చేస్తున్నాం అన్నీ కూడా చూపిస్తున్నాయండి. ఈ లోకంలో ఈ లోక సంబంధమైన వాటి చూ చూపించగలిగినప్పుడు ఆయన దృష్టి చూడదండి. ఆయన మంచివారిని చెడ్డవారిని చూస్తున్నట్లుగా చూస్తున్నాం. ఎంత భయంకరమైన ఆకాను కఠినమైన శిక్ష పొందినట్లుగా చూస్తున్నాం. ఇశ్రాయేల్ అందరూ ఆకాను అతను కలిగిన సమస్తమును, కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదల మందను సమస్తను పట్టుకుని వచ్చి ఆకోరు లోయలో రాళ్లతో సాగుకొట్టిన కొట్టిరి. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. ఆకాను పాపం అతను ఒక్కడితో పోలేదండి. అతని కుమారులు, కుమార్తెలు, అతని భార్య మీద, కుటుంబం అంతటి మీదకి వచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ జాగ్రత్త, నువ్వు చేసే పాపం నీ భార్య మీద, నీ బిడ్డల మీదకి, ఆ సహోదరి నువ్వు చేసే పాపం నీ భర్త మీదకి, నీ బిడ్డల మీదకి, నీ కుటుంబం అంతటి మీదకి శాపం వస్తున్నట్లుగా చూస్తున్నాం. జాగ్రత్త, దేవునికి భయపడాలని చూస్తున్నాడు అనేటువంటి భయం కలిగి మనం జీవించాలి. రెండవదిగా గేహజీ, ప్రవక్తని ఎలీషా దగ్గర సేవకుడని గేహజీ ఉన్నాడు. ఇతడు బహు దురాశపరుడు. సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను భయంకరమైన కుష్ఠరోగం కలిగి ఎచ్చటను బాగుపడక ఇశ్రాయేలు ప్రవక్తని ఎలీషా దగ్గర బాగుపడిరి. తాను తెచ్చిన బంగారు, వెండి, బట్టలు ప్రవక్తను తీసుకొని పోమని ప్రవక్తను తీసుకొని పోమని బ్రతిమలాడినప్పుడు ప్రవక్త అంగీకరించక నిరాకరించాడు. తిరిగి వాటిని నయమాను రథం మీద పెట్టుకొని తన దేశం విడుచుండగా గేహాజీ వాటిని ఆశించిన వాడి పరుగు పరుగున రథం వెంట వెళ్ళి ఆ ప్రవక్త మీద అబద్ధమాడాడు. అంటే ఎలీషా గారి మీద అబద్ధమాడి రెండు మణుగుల వెండి రెండు దుస్తుల బట్టలు దయచేయమని ప్రవక్త సెలవిచ్చున్నాడు అన్నాడు. నాలుగు మణుగుల వెండి రెండు దుస్తుల బట్టలు తెచ్చుకుని ఇంట్లో దాచి ఏమీ తెలియని వాని వలె ఎలీషా దగ్గరకు వచ్చినట్టుగా చూస్తున్నాం. ఈ విషయం ఎవరికి తెలియదు అనుకున్నాడు. చాలాసార్లు నీవు నేను చేసే పాపాలు, అతిక్రమాలు, దోషాలు ఆ మరి ఎవరికి తెలియదు అనుకుంటాం. దేవుని బిడ్డ జాగ్రత్త, రహస్యం అనేది ఏది కూడా బయలుపరచబడదంట. దేవుని బిడ్డ ఎవరికి తెలియదు అనుకుంటున్నామో నువ్వు రహస్యంగా చేసేది దేవుడు మిద్దెల మీద దాన్ని వెల్లడి చేస్తాడంట. వెంటనే ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు గేహజీ నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి అని అడిగాడు. నేను ఎక్కడికి పోలేదని రెండోసారి అబద్ధం ఆడాడు. దేవుని బిడ్డారు, అబద్ధం నాకు అసహ్యం అంటున్నాడు దావీదు భక్తుడు. అబద్ధం, ఒక అబద్ధం కవర్ చేయడానికి ఇంకా కొన్ని అబద్ధాలు మాట్లాడటం అనమాట. నువ్వు ఎక్ నేను ఎక్కడికి పోలేదని రెండుసార్లు అబద్ధం ఆడి ఆ దేవుణ్ణి, దైవజనాన్ని మోసం చేయడానికి చూశాడు.
ఆ మనుష్యుడు తన రథం దిగి నిన్ను ఎదుర్కొన్నట్టు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదని దైవజనుడు రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఆయన సెలవిస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఎక్కడి నుంచి వస్తున్నామో, ఏం మాట్లాడుతున్నామో, ఏం చూస్తున్నామో, ఉదయం నుంచి రాత్రి పడుకోబోయే వరకు మనం ఏ రీతిగా ప్రవర్తిస్తున్నామో ఆయన కనుదృష్టి సమస్తం కూడా చూస్తుంది. దేవుని బిడ్డారా, తప్పించుకోలేమండి. దురాశ గర్భం ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమే మరణం కనట్టుగా చూస్తున్నాం. శిక్ష ఎప్పుడైతే నయమాను కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటియుండినని అంటియుండిని గాక అని ఆ ఎలీషా గారు అతను గద్దించాడు. ఆయన చెప్పగా వాడు మంచు వలె కుష్టు కలిగి దైవజనుడైన ఎలీషా ఎదుటి నుండి బయటకు వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. రెండవ రాజు రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఏడు వచనం. దేవుని బిడ్డ, ఆయన దృష్టి ప్రతి స్థలం మీద ఉంది, యథార్థవంతుల మీద ఉంది, మంచివారి మీద ఉండి వారిని రక్షించి కాపాడినది, చెడ్డవారి మీద ఉండిన వారిని శిక్షించినది. ఆయన కన్నులకు సమస్తం మరుగులేక తా తేటగా ఉన్నట్లుగా చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం. ఆయన దృష్టి హిజ్కియాను భయంకరమైన మరణం నుండి రక్షించాను, ఏలియా గారిని భయంకరమైన కరువు నుండి కాపాడింది, పేతురు గారిని చెరసాల నుండి వెలుపలకు రప్పించి హేరోదు నుండి తప్పించాను. ఆయన దృష్టి ఆకాను అతని పాపను పట్టుకొని అతని కుటుంబమును రాళ్లతో చా చావుగొట్టించకు తీర్పు తీర్చాను. గేహాజీని తన సంతతికి సర్వకాలము కుష్టు అంటి ఉన్నట్లుగా శిక్షించింది. ప్రభు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నవి కానీ ప్రభు ముఖం కీడు వారికి విరోధంగా ఉన్నట్లుగా మొదటి పేతురు గ్రంథము మూడో అధ్యాయం పన్నెండు వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ జాగ్రత్త, ఆయన కనుదృష్టి మన మీద ఉంది, మన కుటుంబాల మీద ఉంది. ఒకవేళ దేవుని ఎడల భయభక్తులు కానీ ఆయన కృప కొరకు, ఆయన యొక్క ఆ కొరకు, ఆయన వాత్సల్యత కొరకు నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే దేవుడిని పట్ల తప్పక కార్యం చేస్తాడు, విడుదలిస్తాడు. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్లు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగిలేని బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేను వాగ్దానం బిడ్డపడి నెరవేర్చుకొని ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో ఉంటున్నారో అటువంటి కుటుంబాలు పరిశుద్ధాత్మదేవ ఆదరణ తెచ్చాడు. ఏ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆర్థిక ఇబ్బందులతో, కష్టాలతో, సమస్యలతో బిడ్డల వివాహాలు కాక మరి నాయన ఇంకా ఏ ఏ బాధలతో ఉన్నారో కోర్టు సమస్యలతో ఇప్పుడే నాయన అటు వారి గృహాల సమాధానం, నెమ్మది దయచేసి గొప్ప విడుదల దయచేయండి ప్రభు. నీకు వందనాలు. వివాహం కాని యవ్వన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు మరి నాయన వారి కోరికను సకల సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును కాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరు ఎవరి బిడ్డలకు ఈ నెలలు నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామాల్లో, మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం బాగా దీవించి నాయన నీ బిడ్డలను మీరు బలపరిచి నాయన నీ బిడ్డలైనటువంటి ఆ నా వారిని జ్ఞాపకం చేసుకుని ఆయన ఈ నెలలో వారి ప్రతి అవసరం తీర్చండి నాయన. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.